Praise lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులరా, కీర్తనాకారుడు దావీదు నలభై అధ్యాయంలో తెలియచేస్తున్న ప్రకారం యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. మనం నేర్చుకోవాలి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం సహనం అనేటువంటిది చాలా అవసరం. సహనం దేవుని కొరకు కనిపెట్టే వారికి సహనం కావాలి. దేవుని పని చేసేవారికి సహనం కావాలి. ప్రార్థన చేసేవారికి సహనం కావాలి. సన్నిధిలో ఉండేవారికి సహనం కావాలి. ఉపవాసాలు చేసేవారికి సహనం కావాలి. కన్నీరు కారుస్తున్న వారికి సహనం కావాలి. ఎందుకంటే మనం దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నాం. దేవుని కార్యముల కొరకు కనిపెట్టుకుని ఉన్నాం. ఎక్కడా కూడా మనం నిరుత్సాహపడకూడదన్నమాట. సహనాన్ని కోల్పోకూడదు. సహనంతో కనిపెట్టుకుని ఉండాలి. ఈ సహనము మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తుంది, కొన్ని అనుభవాలు నేర్పిస్తుంది. ఎందుకంటే మన ప్రార్థన దేవుడు విడిచిపెట్టడు. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అనేటువంటి మాట. మన ప్రార్థన ఆయన చెవియొగ్గుతున్నాడు. మనం సహనం కలిగి ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఎక్కడైనా సహనాన్ని కోల్పోతున్నావేమో, ఆ సహనము విడిచిపెడుతున్నావేమో, ఏ సమయంలో అయినా ఒకవేళ సహనం లేక విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో, లేదు లేదు, ఈరోజు దేవుడు నీతో మనందరితో చెప్తున్న మాట, ఆయన కొరకు కనిపెట్టుకో సహనంతో. ఆయన నీకు నాకు చెవియొగ్గి మన మొర ఆలకిస్తున్నాడు. ధైర్యముగా ఉండు. ఆయన కృప సహనముతో ఉన్న నీకు ఆయన అనుగ్రహించునుగాక. మనలను మన కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక. ఆ సహనమును ఎప్పుడు విడిచిపెట్టొద్దు. అలాంటి దేవుని సహాయము మనందరికీ అనుగ్రహించబడును గాక. God bless you. దేవుడు మన